వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాశనం చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రాసిన లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లేఖలో ఏముందో ఒకసారి మనం తెలుసుకుందాం. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా చంద్రబాబును చూసి బుద్ధి తెచ్చుకో. పట్టపగలే నడి బజారులో వేలాది కోట్ల రూపాయలు మద్యం అప్లికేషన్ల ద్వారా రాకుండా పోయిన షాపులు తన వారికి ఇప్పించుకోవడం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖజానాకి గండిపడినా కూడా అడిగేవాడు లేడు. 40 లక్షల టన్నుల ఇసుక అమ్మేసి వందలాది కోట్ల రూపాయలు వారి పార్టీ కార్యకర్తల జోబుల్లోకి వెళ్ళినా అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు అంతకంటే లేడు. నువ్వు కూడా 5 ఏళ్లు అధికారంలో ఉన్నావు. ఎందుకు? భారతదేశంలో అధికారంలో ఉండి అధికార పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా డబ్బులు పోగొట్టుకుని సర్వనాశనం అయిన ఏకైక రాజకీయ పార్టీ నీవు నడుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఏ ముహూర్తాన నీవు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడిగా ఎదురయ్యావో కానీ నీకంటే ఎక్కువ కష్టాలు ఈ రోజు పడుతున్నాం. ఏ విధవ నీకు సలహా ఇచ్చాడో కానీ ముఖ్యంగా ఓటు బ్యాంకు రాజకీయాల్లో దాదాపు కోటి మంది మందుబాబుల ఓట్లను నీ నుండి ఉద్దేశపూర్వకంగా దూరం చేసేలా స్కెచ్ వేసి వారి దృష్టిలో నిన్ను శత్రువుని చేసి అదేవిధంగా అదే ఓటు బ్యాంకు ద్వారా నిన్ను ఈ రోజు ఓటమి పాలు చేసిన ఆ వెధవ సలహాదారుడు ఎవరో గాని చెప్పుతో కొట్టాలి అన్నంత కోపం మాకు వస్తుంది. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక్క ఓటుతోనైనా గెలవాలని కోరుకుంటారు, కానీ నీ పక్కనున్న ఒక్కడికి కూడా ఓటు విలువ తెలియదన్నది మద్యం పాలసీ తేవడం ద్వారా, ఇసుక పాలసీ అకస్మాత్తుగా ఆపేయడం ద్వారా ఉద్యోగులను శత్రువులుగా తయారవుతున్నా కూడా నీ తోటి వారిని నిన్ను కలవనీయకుండా మరింత శత్రువులుగా చేసిన సలహాదారుడు ఎవరో గాని చెప్పుతో కొట్టాలి అన్నంతగా బాధపడుతూ ఈ రోజు మేము ఉన్నాం. కారణం, చంద్రబాబు నాయుడు పార్టీ కార్యకర్తలు ఈ రోజు ఇంకొక 30 సంవత్సరాలు ఆర్థికంగా ఎంత బలవంతులు అవ్వాలో అంత బలవంతులు కాబోతున్నారు. వారిని చూసి మేము నవ్వాలో లేక మా పార్టీ నాయకుడు చేతకాని వాడు అని అనుకోవాలో మాలోనే మేము బాధపడుతూ ఏడవాల్సిన పరిస్థితి. ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా మీరు వచ్చి ఆ మహానుభావుడికి మించిన పేరు సంపాదిస్తాము అంటే నిన్ను గుడ్డిగా నమ్మి నీ ఆలోచన విధానం తెలుసుకోలేక నాశనమైపోయాం. ఈ రోజు నియోజకవర్గాల్లో కార్యకర్తలతో మాట్లాడే నాయకులే కరువయ్యారు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది మాకు అయితే అర్థం కావడం లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజకీయాలు చేస్తే సీరియస్ గా రాజకీయాలు చేయండి. అలా కాదు నేను చేయలేను అంటే కార్యకర్తలకు బహిరంగంగా తెలియజేయండి. ఈ రోజు నీ కళ్ళెదురుగా మన ఎదుటి పార్టీ వాళ్ళు విచ్చలవిడిగా సంపాదిస్తూ ఉంటే వారిని ఏ సమాజం ప్రశ్నిస్తుంది? ఏ సమాజం కోసం నీవు ఆ రోజు ప్రవచనాలు చెప్పి మా కడుపులు కొట్టావు? అలా కొట్టమని చెప్పిన సలహాదారుడు ఎవరు? ఈ రోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఏ పని చేయాలన్నా కూడా మళ్ళీ నీ పక్కన అవే ముఖాలు కనబడుతూ ఉంటే మేము ఏ ధైర్యంతో పనిచేయాలి జగన్మోహన్ రెడ్డి? ఎన్నికలు అయిపోయి 4 నెలల దగ్గరవుతున్న ద్వితీయ శ్రేణి కార్యకర్తలని ఒక్క నియోజకవర్గంలో అయినా నువ్వు మాట్లాడించావా? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడానికి ఓపిక లేని నీకు రాజకీయాలు అవసరమా జగన్మోహన్ రెడ్డి? నీ మీద చెప్పినవన్నీ ముఖ్యంగా మద్యం విషయంలో జే బ్రాండ్ అని ప్రచారం చేసినప్పుడు నీవు ఒక్క బ్రాండ్ కూడా తీసుకురాలేదని తెలిసి కూడా వారి ప్రశ్నలకు సరైన రీతిలో సమాధానం ఇచ్చుకోలేని అధ్వాన్నమైన స్థితిలో నీ రాజకీయ పార్టీ నడుస్తుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మళ్లీ మళ్లీ వేడుకుంటున్నాం, మీరు చేస్తే సీరియస్ రాజకీయాలు చేయండి. కార్యకర్తలు ఆర్థికంగా నాశనమవుతున్నారు అని మొదటి సంవత్సర కాలం నుంచి వేలాది మంది కార్యకర్తలు మొత్తుకుని చెప్పినా కూడా నువ్వు వారిని కనిపించకపోగా నీ పక్కన సలహాలు ఇచ్చేవారు కూడా పెడచెవిన పెట్టినారు. ఈ రోజు కార్యకర్తలు చాలా దెబ్బతిన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఇప్పటికైనా యాగంటి మాదిరి ప్రవచనాలు చెప్పడం మానేసి వాస్తవ పరిస్థితులు తెలుసుకుని నీవు చేసిన తప్పుల వల్ల లేక నీ సలహాదారులు ఇచ్చిన సలహాల వల్ల నీవు ఓడిపోవడమే గాక నీతో పాటు లక్షలాది మంది కార్యకర్తలు నడి రోడ్డు మీద ఆర్థికంగా నాశనమయ్యేలా చేశావు. ఇక మీదటైనా నీవు ద్వితీయ శ్రేణి కార్యకర్తలతో ప్రత్యక్షంగా మాట్లాడుతూ ప్రతిరోజు రాజకీయం చేసేలా మారుతావని మళ్లీ మళ్లీ వేడుకుంటున్నా. ఇట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త.